నైమిషారణ్యం అనే పవిత్ర క్షేత్రంలో శౌనక మహర్షి మొదలైన ఋషులు సహస్ర సమం దేవతల లోకానికి మంగళకరమైన ఒక యజ్ఞాన్ని నిర్వహించారు. ఈ శ్లోకంలో నైమిషారణ్యం అనే ప్రదేశాన్ని మరియు అక్కడ జరిగే యజ్ఞం యొక్క ప్రత్యేకతను వర్ణించారు. ఈ యజ్ఞం ఆధ్యాత్మిక ఉన్నతికి, దేవతల లోకాల మంగళానికి మరియు ధర్మ రక్షణ కోసం నిర్వహించబడింది. ఇది ఋషుల భక్తి, తపస్సు మరియు ఆధ్యాత్మికతను ప్రతిబింబిస్తుంది. నైమిషారణ్యం భగవతం ప్రారంభానికి ఒక సన్నివేశాన్ని అందిస్తుంది. ఇది ఆధ్యాత్మికత కోసం నిర్మితమైన ప్రదేశం. ఇక్కడ ఋషులు ధర్మ సంక్షేమం కోసం కృషి చేశారు. ఈ యజ్ఞం ద్వారా వారు భగవంతుని కీర్తి, సత్యధర్మం మరియు మానవాళి శ్రేయస్సు కోసం దారులు వేస్తారు.